సునీత ప్రయాకర్ రావు వాసుని హిందీ ఉపాధ్యాయురాలు, కవయిత్రి, సాహితీ సేవకురాలు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గట్టుదుద్దెనపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ విధులు నిర్వహిస్తూ బోధనతో పాటు రచనా రంగంలోనూ విశేష కృషి చేస్తూ విద్యా సాహిత్య రంగాలలో సుస్థిరమైన ముద్ర వేశారు. వారితో ముఖాముఖి.
నమస్తే మేడం.
నమస్తే సార్.
మా జనస్ఫూర్తి న్యూస్ ఛానల్కు వచ్చినందుకు చాలా వందనాలు.
Thank you sir.
అదేవిధంగా మీరు ఈ యొక్క ఉపాధ్యాయురాలుగా జీవితం ఎప్పటి నుంచి మొదలుపెట్టారు?
నా పేరు సునీత ప్రయాకర్రావు వాసుని. నేను కరీంనగర్లో నివసిస్తున్నాను సార్. నేను 2002 లోపల నాకు ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చింది సార్. గత 23 సంవత్సరాల నుండి కూడా నేను నా ఉపాధ్యాయ వృత్తి లోపల కూడా నేను ఉపాధ్యాయ వృత్తి లోపల ప్రారంభమై ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నాను సార్. ఇప్పుడు ప్రజెంట్ నేను జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి, మండలం మానకొండూరు, డిస్ట్రిక్ట్ కరీంనగర్లో పనిచేస్తున్నాను సార్.
విద్యాభ్యాసం ఎప్పుడైంది మేడం?
విద్యాభ్యాసము నాకు 18 దాటేసి 19 సంవత్సరాల కూడా నాకు జాబ్ వచ్చింది సార్. విద్యాభ్యాసము 2002 వరకు కూడా నా విద్యాభ్యాసం స్టార్ట్ ప్రారంభంలో అయిపోయి, అంటే కంటిన్యూ అవుతూ కూడా గత అంతా ఇన్ సర్వీస్లో నా స్టడీ అయిపోయింది సార్. ఇప్పుడు ప్రజెంట్ కూడా నేను పిహెచ్డి కూడా చేస్తున్నాను సార్. ఉత్తరప్రదేశ్ ఆజంగఢ్ యూనివర్సిటీ నుండి కూడా నేను పిహెచ్డి కూడా నేను చేస్తున్నాను సార్.
ఓకే మేడం, ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మీరు హరివిల్లు అనే పుస్తకము రాశారు కదా?
అవును సార్.
అయితే ఈ యొక్క సాహిత్యం అంటే ఇంత ఇంట్రెస్ట్ ఏంది మీకు అని?
అయితే చిన్నప్పటి నుండి కూడా అప్పుడు అంటే సాహిత్యము అనేది అప్పుడు నాకు తెలియనటువంటి వయసు. జస్ట్ అప్పటి కాలంలో పాటలు చాలా, మేము చిన్నతనంలో ఉన్నప్పుడు పాటలు బాగుండేటివి. మేము ఫ్రెండ్స్ అందరము కూడా కూర్చొని లంచ్ల టైంలో కానివ్వండి, మాటలు కూడా పాటల్లో కూడా పాడుకునే వాళ్ళము. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా యొక్క ఫస్ట్ సాంగ్ ఏంటిది అని అంటే, అప్పుడు ఆ సమయంలో కూడా నారాయణ రెడ్డి గారు వచ్చినటువంటిది ఏమున్నదక్కో ఏమున్నదక్కో పాట స్టార్ట్.
అవునవును.
అది నాకెందుకో మంచిగా అనిపించేసి, చిన్నప్పుడు పిల్లలకి ఎవరికైనా కూడా బడికి వెళ్ళాలన్నా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అట్లాంటి టైంలో కూడా నేను ఆ టైంలో కూడా ఫస్ట్ పేరడీ సాంగ్ నాకు అంటే నాకు మొన్న మొన్న తెలిసింది అట్లాంటి పాటలు నాకు పేరడీ అంటారని.
అవునవును.
ఆ పెరడి తత్వాన్ని తోటి కూడా ఏమున్నదక్కో ఏమున్నదక్కో ఆ ట్యూన్ తోటి ఏముంది సారు ఏముంది సారు బుక్స్ పట్టుకొని బడికి వస్తా ఉంటే ఈ బడిలో మాకు ఇంకా ఏముంది సారు అన్నటువంటి ట్యూన్ కట్టేసి కూడా అప్పటి అది నా first song sir, parody song.
ఆ! Okay. Okay.
అప్పటి నుండి కూడా అప్పుడో లైను అప్పుడో లైను అప్పుడో లైను రాసుకుంటూ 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 ఈ విధంగా నా సాహిత్యం అనేది కూడా స్టార్ట్ అయింది సార్. అప్ టు 10th వరకు కూడా నేను తెలుగులోనే రాసేదాన్ని. 10th వరకు కూడా కాదు, జస్ట్ నాకు జాబ్ వచ్చిన తర్వాత 2018 వరకు కూడా నేను తెలుగులోనే రాసేదాన్ని. అంటే మధ్య మధ్యలో కవి సమ్మేళనాలు జరుగుతుంటాయి.
హ్మ్.
అటువంటి టైంలో కూడా ఉగాది అప్పుడు కానివ్వండి, ఎటైనా కూడా ఫ్రెండ్స్ అయినా కూడా లేకపోతే ఉపాధ్యాయులమంతా కూడా సమ్మేళనాలు జరిగినప్పుడు తెలుగులో కూడా మాత్రమే నేను రాసేదాన్ని.
అవును.
కానీ అనుకోకుండా తెలుగుతో పాటు హిందీలో కూడా నా రచన శైలి అనేది మొదలైనందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది సార్.
ఓకే మేడం. ఇంకో విషయం ఏందంటే, మీరు పిల్లలతో కూడా రాయించిర్రు గదా!
రాయించాను సార్.
హిందీ ప్లస్ తెలుగులో గూడా మీరు అనువాదంతో పాటు హిందీ, తెలుగు అనువాదం చేసిర్రు కాబట్టి, కానీ పిల్లలతోటి కూడా రాయించడం అంటే వాళ్ళ అనుభూతి ఎట్లా ఉంది? పిల్లల అనుభూతి ఎట్లా ఉంది?
వాళ్ళ అనుభూతి చెప్పాలి అంటే వాళ్ళకంటే ఎక్కువ నాకే హ్యాపీగా ఉంది సార్.
ఆ!
ఎందుకంటే నేను తెలుగు లోపల పుస్తకాలు తీయలేదు, కానీ హిందీ లోపల 5 పుస్తకాలు తీశాను. అది ఎప్పుడు అంటే నేను మన తెలంగాణ లోపల హిందీ సాహిత్యం అనేది చాలా తక్కువ. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ తెలుగునే అభిమానిస్తారు, కానీ నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకంటే ఎక్కువ నేను బయట రాష్ట్రాల వాళ్ళకి చాలా కనెక్ట్ అయినా సార్. 2020వ సంవత్సరం 21వ సంవత్సరంలో కూడా నాకు ఫస్ట్ బుక్ వచ్చేసింది, బాలగీత సీకోమీత్. అప్పుడు కూడా సంక్రాంతి హాలిడేస్లో కూడా నాకు ఏం మనసున పట్టనటువంటి సమయంలో నేనేం చేసినానంటే పిల్లల గురించి కూడా చిన్న చిన్న పదాలతోటి కూడా 4-5 లైన్లు రాయడం అనేది జరిగింది. అట్లా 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 4 రోజులలో నేను దాదాపు 110 బాలగీతాలను కూడా రాయడం అనేది జరిగింది సార్. అలా రాసిన తర్వాత కూడా నేను నా ఆలోచన ఒకటే, ఇది వట్టిగా పోతే బాగుండదు, బుక్ లోపల వేద్దామన్నటువంటి ఆలోచనతోటి కూడా బాలగీత సీకోమీత్ అంటే అప్పుడు ఇప్పుడు నేను 6th to 10th వరకు నేను చెప్తాను సార్, టీచింగ్ చేస్తాను.
అవును. హ్మ్.
పిల్లలకి 6th class నుండే హిందీ స్టార్ట్ అవుతుంది, అంటే మా దగ్గర నుండి మాతోటి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అవును.
కాబట్టి ఆ చిన్న చిన్నటువంటి 4-5 బాలగీతాలను కూడా ఆ గీతాల ద్వారా కూడా వాళ్ళని నేర్పించడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును.
వర్ణమాల నేర్పించడంలో కూడా అవి బాగా సహాయపడతాయి. కాబట్టి నాకు అలా ఇదేంటిది వెయ్యాలన్నటువంటి ఆలోచన వచ్చింది. అదే నా ఫస్ట్ బుక్ అయింది. అది కూడా చాలా చాలా వరకు కూడా సక్సెస్ అయింది సార్ నాకు ఫస్ట్ బుక్ కూడా. మరి అది ఓన్లీ నేను కేవలం నా స్కూల్ వరకు మాత్రమే పరిమితం కాలేదు. అక్కడ ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ మ్యాక్సిమంగా 100 పుస్తకాలను వేయించేసి ఇప్పుడు నా దగ్గర కనీసం 4-5 పుస్తకాలు మాత్రమే మిగిలినాయి.
నేను అనుకున్నది ఒకటే, కమర్షియల్గా నేను మొదలు పెట్టలేదు. కమర్షియల్గా ఏ ఒక్క పుస్తకానికి కూడా నేను 1 NP కూడా తీసుకోలేదు. ఈ నా పుస్తకము గవర్నమెంట్ లోపల నా దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో ప్రతి పిల్లవారికి అది యూజ్ కావాలి.
ఉమ్,
ప్రతి ఒక్క స్కూల్కి, గవర్నమెంట్ పాఠశాలకి లైబ్రరీ లోపల నా పుస్తకం ఉండాలి అన్నటువంటి స్వార్థంతో నేను అది మొదలు పెట్టాను సార్. అలా ఆ పుస్తకం కూడా స్టార్ట్ అయి సక్సెస్ అయింది. తర్వాత క్వాబ్ అనే మేరే హకీకత్ అనే పుస్తకము అది నేను వెయ్యలేదు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
నేను నార్త్ ఇండియాలో కూడా లక్నోకి ఒక పేపర్ అనేది నాకు వచ్చింది.
ఉమ్.
దానిలో కూడా నేను కాంటాక్ట్ అయినా. అయిపోయిన తర్వాత సౌరభ్ పాండే ఆర్య పబ్లికేషన్స్, ఆ పబ్లికేషన్స్ ద్వారా కూడా నాకు హిందీలో కూడా పేపర్ లోపల డే బై డే కానివ్వండి, 5 డేస్కి ఒకసారి కానివ్వండి, 6 డేస్కి ఒకసారి కానీ నా ఆర్టికల్స్ కానివ్వండి, నా పోయమ్స్ కానీ పడుతూనే ఉంటాయి సార్. అలాంటి ఆర్య పబ్లికేషన్స్ నా అన్ని కావ్యాలన్నీ కూడా స్టోరేజ్ చేసేసింది. స్టోరేజ్ చేసేసి ఒక 70-80 కాగానే తనే ఒక 20 కాపీస్ 30 కాపీస్ తనే పుస్తకం వేసేసి నాకు రిటర్న్ గిఫ్ట్గా కూడా పంపించిండు సార్.
ఓకే ఓకే, సంతోషం
ఆ విధంగా నా రెండో బుక్ కూడా ప్రింట్ అయింది సార్.
సంతోషం.
అంటే నా సమ్మతం లేకుండానే నా పుస్తకం దేవుడు ఈ విధంగా గిఫ్ట్గా కూడా పంపించిండు.
రెడీ రైట్, సంతోషం.
ఈ మీ ఛానల్ ద్వారా కూడా, మీ న్యూస్ ద్వారా కూడా నేను ఆర్య పబ్లికేషన్ లక్నో గారికి, సౌరభ్ పాండేజీకి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను కూడా తెలియజేస్తున్నాను సార్.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు భవిష్యత్తులో ఇంకేమన్నా ఇలాంటి బుక్స్ కానీ రచయిత ఇలాంటి బుక్స్ పిల్లలతోటిగా మీరు కాకుండా పిల్లలను ఇంకా చైతన్యపరచడానికి ఏమన్నా మీరు ఇంకా భవిష్యత్తులో ఇంకేమన్నా చేసే ప్రయత్నాలు?
ప్రయత్నాలు ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇది నా హరివిల్లు సార్. ఈ హరివిల్లు ఏ విధంగా అంటే జస్ట్ టైం, I mean పిల్లలకి ఒక లైను పదము నేర్పిస్తూ నేర్పిస్తూ ఒక 2-3 లైన్లు నేర్పించాలన్నటువంటి ఆలోచనతో ఈ హరివిల్లు అనేది మొదలుపెట్టిన అది అనుకోకుండానే పిల్లలు స్టోరీస్ రాసుకొని వచ్చిండ్రు.
ఉమ్.
అది తెలుగులో రాసిన కొంతమంది తెలుగులో రాసిండ్రు, కొన్ని స్టోరీస్ ఒక 7-8 స్టోరీస్ హిందీలో కూడా వచ్చినాయి. అక్కడ నేను చాలా సక్సెస్ అయినా సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇక్కడ మన తెలుగుకి హిందీకి ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఉండదు.
ఉండదు.
పిల్లలు చదివి ఆన్సర్స్ రాస్తేనే చాలు అనుకునే అటువంటి ఈ రోజుల్లో హిందీ లోపల కూడా వాళ్ళ కథలు రాయడం అనేది కూడా నాకు అత్యుత్తమైనటువంటి ఆనందం అనేది చాలా వేసింది సార్. ఇంకొకటి ఏంటిది అంటే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇవ్వాలన్నటువంటి ఆలోచన అనేది నాకు వచ్చింది.
అదే.
ఎట్లా అంటే ఒక స్టోరీ అనేది వచ్చింది. ఈ స్టోరీలో కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాళ్ళ మనసులో ఏ భావాలు ఉన్నాయో బయటకు వచ్చినాయి ఈ స్టోరీల ద్వారా. ఇప్పుడు ఈ ఒక దాదాపు ఒక 10 మంది 12 మంది పిల్లల ద్వారా వాళ్ళ రియల్ ఎక్స్పీరియన్స్ రాశారు. ఇప్పుడు ఇద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఆ ఫ్రెండ్షిప్ గురించి కూడా ఒకరు ఏ తప్పు చేస్తే ఫ్రెండ్షిప్ మధ్యన దూరం అవుతుంది, మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఏ విధంగా ఉంటే దగ్గర అవుతారు అన్నటువంటి రియల్ ఎక్స్పీరియన్స్ ఇందులో ప్రాణ స్నేహితులు, ఇద్దరు మిత్రులు, మిత్రత, దోస్తి అనేటువంటి కథలతోటి ఒక ఫ్రెండ్షిప్ గురించి కూడా నాలుగైదు కథలు అనేది ఇందులో వచ్చినాయి. అమ్మ, మాతృమూర్తి ఔర్ తల్లి ప్రేమ, ఈ మూడింటితోటి కూడా రకరకాలుగా కూడా పిల్లల మనసు వాళ్ళ యొక్క అమ్మ గురించి కూడా ఇందులో రాయడం అనేది జరిపింది. అదే విధంగా బతుకమ్మ పండుగ గురించి కూడా రాశారు. నాన్న ప్రేమ, 10th class అమ్మాయి, 10th క్లాస్లో కూడా కావ్య అనే అన్నటువంటి అమ్మాయి నాన్న ప్రేమ గురించి రాశారు సార్. ఆ కథను రాస్తుంటే ప్రతి ఒక్కరి కళ్ళ నుండి, మాకు పుస్తకం రిలీజ్ చేసేటప్పుడు గెస్ట్లు వచ్చినటువంటి కళ్ళ నుండి కూడా నీళ్ళని తెప్పించింది. కానీ ఆ అమ్మాయికి నేను ఆల్రెడీ చెప్పిన, నేను అడిగిన ఆ క్వశ్చన్ ఏందమ్మా ఈ కథను ఫస్ట్ చూసినప్పుడు నాకే బాధ అనిపించింది, నా కళ్ళ నుండే నీళ్ళు వచ్చినాయి. ఏందమ్మా ఇంత లోతుగా రాసావు, ఎట్లాంటి నీ ఫీలింగ్స్ ఇంత లోతుగా పెట్టావు ఏంది ఏమని అంటే ఆ క్షణం తెలిసింది ఆ అమ్మాయికి తండ్రి లేడు అన్నటువంటి బాధ.
అరే
ఆ బాధతోటి తన మనసులో ఉన్నటువంటి తన మీద తండ్రి మీద ఉన్నటువంటి ఫీలింగ్స్, భావనలు అన్నీ కూడా తన కథ లోపల రాయడం అనేది జరిగింది.
ప్రేమ
ఆ అమ్మాయికి నేను ఇచ్చేటువంటి గిఫ్ట్ అనుకున్నా. ఎందుకంటే ఈ పుస్తకము నేను జస్ట్ చేసింది 200 కాపీలు చేశాను. అది ఇవాళ ఉంటది, రేపు ఉంటది, నా వరకు మాత్రము పిల్లలకు. నేను ఒక 8 సంవత్సరాలు ఇక్కడ చేస్తా కావచ్చు, కానీ పిల్లలకి ఈ పుస్తకం ఉన్నంత వాళ్ళు లైఫ్ లాంగ్ ఈ పుస్తకం అనేది వాళ్ళకు గుర్తు అనేది ఉంటది. కాబట్టి ఈ హరివిల్లు అనేది నాకు నిజంగా నా లైఫ్ లోపల నేను ఇన్ని రచనలు చేసినా, ఇన్ని పుస్తకాలు తీసినా, ఎన్నో రకాలైనటువంటి నా అవార్డ్స్ కోసము నేను నేపాల్కి కూడా వెళ్ళేసి వచ్చిన, కానీ అక్కడ లేనటువంటి దొరకనటువంటి సంతోషము ఈ హరివిల్లు పుస్తకం లోపల నాకు దొరికింది. ఈ జన్మకు నేను ఉపాధ్యాయులు అయినందుకు కూడా చాలా సంతోషపడుతున్నాను సార్. ఆ దేవుడికి కూడా నాకు ఈ దేవుడు పిల్లలకు చేసేటువంటి గొప్ప వరంగా కూడా నాకు ఇది దొరికినటువంటి అవకాశం సార్. ఈ పుస్తకానికి నేను చాలా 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 ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తున్నాను సార్.
ఓకే.
నా ఒక్కదాంతో కాలేదు, మా స్టాఫ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇందులో ప్రధానోపాధ్యాయులు గారి సందేశము, మా హెచ్ఎం గారి సందేశం ఉంది. నాతో పాటు ఎడిటింగ్ చేయడం లోపల తెలుగు ఉపాధ్యాయులు, సహ ఉపాధ్యాయులు ఉన్నారు, అశోక్ గారు. ఆ అశోక్ గారి యొక్క శ్రమ కూడా ఇందులో చాలా ఉంది. తను సమీక్ష చేసిండు, పిల్లల్ని దగ్గర తీసుకొని తెలుగు లోపల వాళ్ళు ఆ సార్ రాసి ఎడిట్ చేసి ఎడిట్ చేసి కూడా ఒక చివరికి ఒక రకమైనటువంటి దాన్ని తీసుకొచ్చిండు. ఆ సార్కి కూడా మీ న్యూస్ తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలుపుతున్నా. ఈ పుస్తకం లోపల ఆ సార్కే కాదు, అభిప్రాయాలు, ఉపాధ్యాయుల అభిప్రాయాలు ఒకసారి పుస్తకం చూపించగానే చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడి యొక్క సందేశం అనేది కూడా, అభిప్రాయాలు అనేటివి కూడా ఇందులో కూడా పొందుపరిచి ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను.
Okay madam, thank you. ఈరోజు మన ఈ యొక్క జనస్ఫూర్తి ఛానల్కి వచ్చి మేడం గారు సమయం తీసుకొని ఈ రకంగా మనతో స్పెండ్ చేసినందుకు మన ఈ యొక్క జనస్ఫూర్తి యాజమాన్యం తరఫున కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతున్నది. ఇంకా మీరు ఇలాంటి పుస్తకాలు జీవితంలో ఇంకా అంచెలంచెలుగా రాసి ఎదగాలని, ప్రజల మన్ననలు పొందాలి, విద్యార్థుల మన్ననలు పొందాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం మాకిచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మీరు మాకు సమయం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you a lot. అదేవిధంగా కూడా మీ జనస్ఫూర్తి ఛానల్కి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నేను రాసినటువంటి ఈ పుస్తకాన్ని కాదు, మా పిల్లల యొక్క కథలను కూడా, వాళ్ళు రచించినటువంటి వాళ్ళ భావాల్ని కూడా మీ ముందు అందరి ముందుకి, ప్రేక్షకులందరికీ ముందరికి కూడా తీసుకొస్తున్నందుకు కూడా నాకు ఇదే మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు sir. Thank you, thank you a lot.
Thank you, thank you, thank you.